హాయ్ అండి, అందరికీ శుభోదయం. మార్నింగ్ మార్నింగే టీతో వచ్చేసానండి మీ ముందుకి. ఉదయాన్నే టీ తాగకపోతే అబ్బా తెలుసు కదా నా కోసం మీకు తల నొప్పి స్టార్ట్ అయిపోద్ది. ఇంట్లో పనులు ఏమీ చేయలేనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ చూడండి ఎలా పడితే అలా ఉంది. మార్నింగ్ మార్నింగే కదా, కొంచెం టీ తాగిన తర్వాత రిలాక్స్ అయ్యాను. ఇప్పుడు ఇవన్నీ సదురుకుంటా రావాలి. నెక్స్ట్ మనం ఏ పని చేయకపోతే ఇవి అలాగే ఉంటాయి అన్నమాట. ఇదేంటి ఇంకా ఉన్నాయి చూడండి, కుప్పలు కుప్పలు బట్టలు బట్టలు కుప్పలు తెప్పలు. ఇది మా బెడ్రూమ్. మా బెడ్రూమ్ అయితే ఇలాగే ఉంటుందిలేండి. మా వారు రెడీ అయిన వెంటనే ఇగో టవల్స్, ఆ తర్వాత నైట్ వేర్వి వేసుకునేవి అన్నీ అలాగే పాడేస్తారు. ఇవన్నీ నేను సదురుకోవాలన్నమాట. ఇది మా ఇల్లు ఫస్ట్ అయితే ఇలా ఉంటుంది. తర్వాత ఓపిక చేసుకొని అన్ని పనులు చేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ కూడా తుడుచుకోవాలి. తర్వాత ఈరోజు శుక్రవారం దీపం పెట్టాలి. చాలా వర్క్ ఉంది. చూస్తూ ఉండండి, మళ్ళీ కలుస్తాను. వంట ఏం చేయాలో ఏటో.
అత్తకి ఏ రోజు కూడా గిన్నెలు తోమండి, బట్టలు ఉతకండి, ఇల్లు గుమ్మాలు తుడండి అని ఏ రోజు నేను చెప్పలేదు, చెప్పను కూడా. బట్ ఏంటంటే తను చేస్తుంది, కానీ చేయడం ఎందుకు, ఇసుక్కోవడం ఎందుకు చెప్పండి. ఆ పని ఏదో నేనే చేసుకుంటాను కదా. ఇంత పని చేసుకునేదాన్ని కనీసం అంట్లు తోముకోలేనా చెప్పండి మీరు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే కామెంట్ చేసి చెప్పండి. మా అత్తయ్య గారితో ఏ టైం ఎలా ఉంటుందో, ఏ టైంలో ఎలా మాట్లాడుతుందో నాకే తెలీదు, తనకి తెలీదు. అలాగని నేను ఏమీ తనని అనను, ఎందుకంటే మా అత్తయ్యని చూడాల్సిన బాధ్యత నాకుంది. సో తన వయసు పెద్దదైపోయింది కదా, సో అంటది, కొన్ని మాటలు అంటది, నేనేం పట్టించుకోను. ఒక్కొక్కసారి ఏడుపు వస్తూ ఉంటుంది. బట్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తానులేండి. ఎందుకు ఏడుస్తాను, ఏమంటది మీ అత్త అని చాలామంది కామెంట్స్ చేస్తారు. నాకు అవన్నీ చెప్పడం ఇష్టం ఉండదు, ఎందుకో నాకు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. అందుకనే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తే వీడియోస్ తీయను. చాలా రోజుల నుంచి నేను వీడియోస్ చేయట్లేదు. ఏంటంటే ఒక రకంగా మాట్లాడరు మా అత్తయ్య గారు. ఏ టైంలో ఎలా ఉంటారో, ఏ టైంలో ఎలా మాట్లాడతారో అనేది తెలియదు. అలాగని నేను ఆవిడ మాటలు పట్టించుకోకుండా ఉండడం నా వల్ల కాదు. బట్ ఏంటంటే మా వారికి చెప్తున్నాను, ఏమండి నేను ఏమనకుండా నేను ఏం చేయకుండా ఇలా అంటున్నారని అంటే, మా వారు అంటున్నారు నువ్వేం పట్టించుకోకు, పెద్దవాడు అయిపోయింది కదా, అలాగే సొనుగుతూ ఉంటారు, ఇసుక్కుంటూ ఉంటారు, నువ్వేం పట్టించుకోకూడదు అలాంటివి అని చెప్పేసి మా వారు అలా నాకు చెప్తూ, నాకు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చాలా బాగా చూసుకుంటాను.
చూసుకుంటానా, ఏం కావాలో అన్నీ ఇస్తాను, చేస్తాను. మళ్ళీ ఎందుకు ఇసుక్కోవడము, ఎందుకు నా గురించి అలా ఇసుక్కోవడం, ఫేస్ అలా పెట్టుకుని కూర్చోవడం ఎందుకు? అవి నేను నచ్చదు. నేను చాలా ఫ్రీగా ఉంటాను, నేను చాలా సరదాగా ఉంటాను. బట్ మా అత్తయ్య గారు నాతో అలా ఉండరు. నాకు అక్కడే బాధ అనిపిస్తుంది. అంటే కొంతమంది అత్తయ్యలు ఉంటారు కదా, చాలా సరదాగా కోడలతో చాలా సరదాగా చాలా యాక్టివ్గా సరదాగా ఉంటారు. మా అత్తయ్య గారు చాలా డిఫరెంట్. ఇలాంటివి చెప్పుకొని పోతే చాలా ఉన్నాయి. ఈ టాపిక్ ఇంతటితో ఆపేద్దామండి. మరీ ఎక్కువగా చెప్పినా మీకు బోరే, ఏంటి అలా అత్తయ్య కోసం మాట్లాడుతుంది అనుకుంటారు. చూసారు కదా, ఉదయం నుంచి నా పనులన్నీ కూడా నేను ఈ విధంగా చేసుకున్నాను. ఈరోజు నేను వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. అది కూడా మిల్ మేకర్ ఎక్కువ వేసి చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం మిల్ మేకర్ అంటే. కొంచెం మిల్ మేకర్ ఎక్కువ వేసి చేసేస్తున్నాను. పుదీనా ఇలాంటివి ఏమీ లేవు, చాలా సింపుల్గా నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే టైం కూడా లేదు. ఈరోజు ఇంటి పని చాలా ఎక్కువగా ఉంది. ఇల్లు గుమ్మాలు తుడుచుకొని, బట్టలు ఉతుక్కొని, తర్వాత ఏమో ఇంటికి మాప్ పెట్టి ఇవన్నీ చాలా టైం అయిపోయింది. అందుకని ఇది కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి సో ఈ విధంగా బిర్యానీలా చేసేస్తున్నాను అనమాట. ఈ మిల్ మేకర్ బిర్యానీలోకి కచ్చంబర్ అయితే చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు కూర గట్ట నాకేం పెద్ద ఎక్కదు. సో ఈ విధంగా అన్నీ వేస్తాను కాబట్టి క్యారెట్ ఉంది, అలాగే తర్వాత ఏమో మిల్ మేకర్ ఉంది, ఇవన్నీ వేస్తున్నాను కాబట్టి వేడివేడిగా వండేసి కొంచెం కచ్చంబర్ చేసేస్తాను, తినేస్తాం అన్నమాట. సో పొద్దునుంచి సాయంత్రం వరకు అలా పని చేస్తూనే ఉంటాను. ఏదో ఒకటి పని ఉంటుంది, ఏదో ఒకటి పని ఉంటుంది అన్నమాట. అలాగని మరీ ఎక్కువగా నాన్ స్టాప్గా ఏం చేయలేండి. ఒక 2 గంటలు 3 గంటలు రెస్ట్ తీసుకుంటాను, లేదంటే ఒకసారి కొంచెం నీరసంగా ఉంటే పడుకుంటాను. ఇలాంటివి చాలా ఉంటాయి. ఇవి అన్నీ మీకు చూపించలేను, ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. నా మొత్తం నా పొద్దున్న లేచిన నుంచి సాయంత్రం వరకు నా వ్లాగ్ చేయమంటే చేస్తాను. సో ఏదో ఏదో ఆలోచిస్తా వంట చేస్తానండి. ఒక్కొక్కసారి బిర్యానీ బాగా వస్తుంది, ఒక్కొక్కసారి బిర్యానీ పోతుంది అన్నమాట. అసలు ఏవేసానో కూడా ఒక్కొక్కసారి తెలియదు, మైండ్ బాగోపోతే అంతే. బాస్మతి రైస్ కూడా వేసి చేస్తున్నాను. నార్మల్ రైస్తోనే చేసుకోవచ్చు, బట్ నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను. మా అత్తయ్య గారికి, నాకు, మా బాబుకి, మా బాబు ఎగ్జామ్స్ వస్తున్నాయి, చదువుకుంటున్నాడు ఇంట్లో. సో అందుకనే ఎలాగో బిర్యానీ అయితే కొంచెం బాగుంటుంది కదా, వేడివేడిగా తింటాడని వాడికి కూడా ఇష్టమే, మా అత్తయ్య గారికి కూడా ఇష్టమే అన్నమాట బిర్యానీ. ఎందుకంటే మా అత్తయ్య గారు ఎక్కువ కారం తినరు, అందుకని కారం తక్కువ వేసి చేస్తున్నాను ఈ బిర్యానీ. అందుకని కొంచెం తెల్లగా ఉందన్నమాట. కారం గట్ట అన్నీ వేసారనుకోండి ఎర్రగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చింది బిర్యానీ. దీంట్లోకి నేను ఉల్లి చట్నీ, అదే కచ్చంబర్ ఇవి చేశాను. చక్కగా వేడి వేడిగా వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. నేను మా అత్తయ్య గారికి వేడి వేడిగా పెట్టేస్తాను, ఎందుకంటే టైం టు టైం తినేస్తాం మేము.
ఇంతకుముందు మా అత్తయ్య లేట్గా తినేవారు. ఇప్పుడు అలా కాకుండా టైములు మొత్తం మార్చేసాను. టైంకి తినేస్తాం. 12:30 1 గంట లోపు ఇంకా భోజనం అయిపోవాలి మాది. అలా ప్లాన్ చేస్తుంది అనమాట. చేయడం కాదు, దాదాపు ఒక 4-5 నెలల నుంచి మేము టైంకి తినేస్తున్నామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగా వచ్చింది కదా, చక్కగా పొడి పొడిగా ఉంది. నాకు వేడివేడిగా తింటేనే ఇష్టం అండి బాబు, అందుకని నేను వేడివేడిగా తినేస్తాను. ఆ తర్వాత భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకున్నాను. రెండు సీరియల్స్ ఉన్నాయి, అవి చూసుకుంటా అలా టైం గడిచిపోయింది. ఆల్రెడీ మార్నింగే పప్పు నానబెట్టేసానండి. ఇడ్లీ పిండి, అట్టు పిండి రుబ్బేద్దామని చెప్పేసి బియ్యం పప్పు ఇవన్నీ నానబెట్టేసుకున్నాను. ఉదయాన్నే నానబెట్టేసుకుందనమాట. ఇంకా రుబ్బేసుకుంటే సగం పని అయినట్టే. ఇంకా తర్వాత సాయంత్రం అలా నెమ్మదిగా వాకింగ్ చేసుకొని అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు శుక్రవారం కాబట్టి నిమ్మకాయ దీపాలు పెడితే మంచిది అన్నమాట. సో ఇంకా అలా సాయంత్రం వెళ్తాను. ఇక్కడే మా ఇంటి దగ్గరలోనే అమ్మవారి గుడి ఉందన్నమాట, దూరం ఏం కాదు, దగ్గరే. ఇంకా ఇదిగోండి ఇవన్నీ కూడా రుబ్బేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండిలో నాకు ఒక 3-4 డేస్ దాకా వస్తాయండి. ఇడ్లీ పిండి ఉంటుంది, ఆ దోశల పిండి కూడా ఉంటుంది కాబట్టి ఒక 4-5 రోజుల దాకా నేను పిండిల జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంక మా ఇంట్లో ఇంకేం కావాలంటే టిఫిన్లు వేసేసుకుంటాం. మా ఇంట్లో ఎక్కువగా టిఫిన్సే, ఒక పూటే భోజనం తింటాం మేము, ఎక్కువగా టిఫిన్సే తింటాము. అలాగని రెగ్యులర్గా దోశలు ఇడ్లీలు కాకుండా చపాతీలు ఇవన్నీ ఉంటాయిలేండి. రాబోయే వ్లాగ్స్లో మీకు చూపిస్తూ ఉంటాను. నా నైట్ డిన్నర్ అన్నీ చూపిస్తాను. మొత్తానికి ఇదిగోండి అట్టుపిండి రుబ్బేశాను, ఇడ్లీ పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం పిండి ఎక్కువగా ఉందని చెప్పేసి ఇంకా సాయంత్రం టిఫిను బజ్జీల్లాగా వేసేద్దాము, అదేనండి బోండా అంటారు కదా, బోండాలాగా వేసేద్దాం చెప్పి మినప్పిండిలో కొంచెం బియ్యం పిండి, కొంచెం మైదా పిండి, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెం ఏమో ఏమంటారు వంట సోడా, ఇవన్నీ వేసేసి కలిపేశాను. సాయంత్రం నేను బజ్జీల్లాగా వేసేస్తానండి. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుస్తాను. Bye bye, good night.